హలో అండి, అందరికీ నమస్కారం. సో ఈరోజు అయితే మనం ఈ వీడియోలో తెలుగు టెక్స్ట్ బుక్లో ఉన్నటువంటి ప్రకృతి వికృతులను అయితే ఇప్పుడు చూద్దాము. సో ఎవరైనా ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో prakruthi -vikrutulu: అంబ అమ్మ, ఆకాశం ఆకాశం, ఆశ్చర్యం అచ్చెరువు, ఆహారం ఓగిరం, ఉత్తరీయం ఉత్తరిగం, ఉత్తరీయం ఉత్తరిగం. నెక్స్ట్ కథ కథ, కథ కథ, కవి కయి, కాలం కారు, కార్యం కజ్జం, కుమారుడు కొమరుడు, గర్భం కడుపు, త్యాగం త్యాగం. నెక్స్ట్ దిశ దశ, దీపం దివ్య, దోషం దోషం, ధర్మం దమ్మం, పుణ్యం పుణ్యం. నెక్స్ట్ పుస్తకం పొత్తం, భక్తి బత్తి, సంతోషం సంతసం, అగ్ని అగ్గి, నిమిషం నిముషం, హృదయం ఎద ఎడద, ఎద ఎడద. నెక్స్ట్ సింహం సింగం, పక్షి పక్కి, గుణం గుణం, గృహం గీము, చంద్రుడు చంద్రుడు, జట జడ, గర్వం గరువం, గర్వం గరువం, గౌరవం గారవం, పక్షము పక్క, నిజము నిక్కము, గర్భము కడుపు, బ్రహ్మ బొమ్మ. నెక్స్ట్ శయ్య సెజ్జ, బృంగారం బంగారం, సంతోషం సంతసం, సుఖం సుఖం, ఘటము కడవ, కార్యం కర్జము, అంకం అక్కు, అక్షరం అక్కరం, అక్షరం అక్కరం, అంగారం ఇంగళము, అంగుళీయకం ఉంగరం, అపూర్వం అబ్బురం, ఆశ్చర్యం అచ్చెరువు, ఆజ్ఞ ఆన, ఈర్ష్య ఈసు, కార్యము కర్జము, గుణము గుణము. నెక్స్ట్ గృహము గీము, గౌరవం గారవం, చంద్రుడు చంద్రుడు, చిత్రము చిత్తరువు, దృష్టి దిష్టి. నెక్స్ట్ నిజము నిక్కము, పక్షి పక్కి, పృథివీ పుడమి, భాగ్యము భాగ్యము, మతి మది, మృదువు మెదువు, మేఘం మేగులు. నెక్స్ట్ మౌక్తికము, ముత్యము ముత్యము ముత్యము, రథం అరథం, రాజు రాయలు, రాట్టు రేడు, విధము వితము, వృధ విత. నెక్స్ట్ శక్తి సత్తి, సంతోషం సంతసం, సముద్రం సంద్రం, స్తంభం కంబము, హంస అంచ, హృదయం ఎద ఎడద, ఆజ ఆన, ఆర్యుడు అయ్య, ఆసక్తి ఆసక్తి, ఆహారం పోగిరం. నెక్స్ట్ ఉపాధ్యాయుడు ఒజ్జ, ఈశ్వరుడు ఈసరుడు, కష్టం కస్తి, కవి కయి, కవిత కయిత, కార్యము కర్జము, కావ్యం కబ్బం, కుడ్యం గోడ, కులం కొలం, గుణం గుణం. నెక్స్ట్ గుహ గొబ, గృహం గీము, గౌరవం గారవం, చిత్రం చిత్తరువు, ఛాయ ఛాయ, జ్యోతి జ్యోతి, దోషం దోషం, ధర్మం దమ్మం, నిద్ర నిదుర నిద్దుర, నిత్యము నిచ్చెలు నిత్యము, పక్షం పక్క, పక్షి పక్కి, పంక్తి బంతి, పట్టణం పట్టం, పుణ్యం పుణ్యం, పుత్రుడు బొట్టెడు, పుస్తకము పొత్తము, పుష్పం పువ్వు, ప్రాణం పానం. నెక్స్ట్ బంధువు బంధుగా, భాష భాష, భిక్ష బిచ్చం, భక్తి బత్తి, భాగ్యం భాగ్యం, బ్రహ్మ బొమ్మ బమ్మ, యాత్ర జాతర. నెక్స్ట్ లక్ష్మి లచ్చి, లేఖ లేఖ, రత్నం రతనం, రాట్లు రేడు, రాశి రాశి, రాజ్ఞి రాణి, వాటిక వాడ. నెక్స్ట్ విజ్ఞానం విజ్ఞానం, విద్య విద్యే విద్య, శక్తి సత్తి, శాస్త్రము చట్టము, స్త్రీ సిరి, సుఖం సుఖం, స్వామి సామి. సో ఇవండి టెక్స్ట్ బుక్లో ఉన్నటువంటి prakruthi -vikrutulu. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you so much for watching.